Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీ ముందుకు ఖాళీగా ఉన్న సమయంలో కారం పల్లీలు చేశాను. 2 నుండి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేడి చేసుకొని ఈ విధంగా 250 గ్రాముల కొత్త పల్లీలని ఈ విధంగా వేసుకొని చిటపటమనేంత వరకు వేయించుకొని, పల్లీలు కలర్ మారే లోపే గుప్పెడు కరివేపాకు వేసుకొని ఈ విధంగా వేయించుకున్నాను. ఈ విధంగా వేయించుకున్న పల్లీలు వేరే బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసి టీ స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పును, ఒక టీ స్పూన్ ఆయిల్లో టీ స్పూన్ జీలకర్రని ఈ విధంగా వేయించుకొని నూనెతో పాటే ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం వేయించిన జీలకర్ర పొడిని వేసుకొని ఇవన్నీ కూడా పల్లీలకు పట్టేలా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే రుచిగా ఉంటాయి పల్లీలు. పల్లీలను వేయించేటప్పుడు సిమ్లో వేయించుకుంటే రుచి ఇంకా బాగుంటుంది. అంతేనండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Thank you.